జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఏటా కేంద్రం నిర్దేశిస్తున్న కనీస వేతనాన్ని వేతనదారులు అందుకోలేని పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో పనుల విధానంలో మార్పులు తీసుకొచ్చి సగటు వేతనాన్ని మూడు వందల రూపాయలకు పెంచాలని నిర్ణయించింది. ప్రధానంగా రోజులో ఆరు గంటల పాటు పనిచేసి రెండు పూటలు పనిచేసే విధంగా చర్యలు తీసుకున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో ఎనభై ఒక్క వేల మంది ఉపాధి హామీ పనికి వెళ్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో ఐదేళ్లలో ఒక్క ఏడాది మినహా మిగిలిన నాలుగేళ్లు కనీస వేతనానికి నోచుకోలేదు. ఇందుకోసం ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో భారీగా నష్టపోయారు. దీని ప్రభావం ప్రస్తుత ఆర్థిక సంవత్సరంపై పడుతోంది. ఒక వేతనదారుడు రోజుకు డెబ్బై రూపాయలు కోల్పోతున్నట్లు సగటు వేతనాన్ని బట్టి తెలుస్తోంది. ఏడాదిలో వంద రోజుల పని దినాలు కల్పిస్తారు. ఈ లెక్కన ఏడాదికి ఏడు వేల రూపాయలు నష్టపోవాల్సి వస్తోంది. గ్రామీణాభివృద్ధి శాఖ కమిషనర్ ఎం శివప్రసాద్ ఆదేశాల నేపథ్యంలో సగటు వేతనం వచ్చేలా అధికారులు చర్యలు తీసుకున్నారు. ఇందులో భాగంగా ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై నాలుగు మంది మేట్లు, ఏడు వందల నలభై ఎనిమిది మంది క్షేత్రస్థాయి సహాయకులకు అవగాహన కల్పించారు. పూడికతీతల స్థానంలో వ్యవసాయ అనుబంధ పనులకు ప్రాధాన్యత కల్పిస్తున్నారు. ఫారం పనులు, ఫిష్ పనులు, ట్రెంచ్ పనులు చేపట్టడం ద్వారా వేతనం పెంచాలని నిర్ణయించారు. ప్రతి పంచాయతీలో పశువుల షెడ్డుతో పాటు చేపల పెంపకానికి ఒక చెరువు ఏర్పాటు చేయనున్నారు. ఎన్ఎన్ఎంఎస్ యాప్లో నాలుగు గంటల వ్యవధిలో రెండు ఫోటోలు అప్లోడ్ చేయాలని అధికారులు చెబుతున్నారు. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.